లోక కళ్యాణార్థం అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఎక్కడ ఎలాంటి అవాంతరాలు తలెత్తకుండా అన్ని సక్రమంగా జరిగే విధంగా ఉండేందుకు పాతబస్తీలో శ్రీరాముని భక్తులు గురువారం ఉదయం మహాయజ్ఞం నిర్వహించారు. కాలభైరవ హనుమాన్ మందిరంలో జరిగిన ఈ పూజా కార్యక్రమాల్లో బీజేపీ గోల్కొండ జిల్లా ప్రధాన కార్యదర్శి టి ఉమామహేంద్ర తదితరులు పాల్గొన్నారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ జరిగిన ఈ మహాయజ్ఞం పూజా కార్యక్రమంలో స్థానిక బీజేపీ నాయకులతో పాటు శ్రీరామ భక్తులు, పలువురు అధికార అనధికార ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ కాల్భైరవ హనుమాన్ మందిర్ కబూతర్ఖానాలో ఏదైతే అయోధ్యలో రామ మందిరం నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన ఈ యొక్క కార్యక్రమాల్లో ఏ విధమైన బాధలు కానీ దుష్టశక్తుల అరాచకాలను అరికట్టాలని, అదేవిధంగా పాత నగరం మరియు మొత్తం దేశమంతా శాంతియుక్తంగా ఉండాలని ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో హోమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది, పూర్తయ్యే వరకు ఏ విధమైన విఘ్నాలు కలగకుండా కొంతమంది దీన్ని రాజకీయం చేస్తూ కాబట్టి అరాచకాలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారని దాన్ని అరికట్టడానికి హిందూ ధర్మం, సనాతన ధర్మం హోమాలలో విశ్వాసాన్ని ఉంచుతుంది. కాబట్టి హోమం ద్వారా ఈ యొక్క శాంతి యజ్ఞంని నిర్వహించడం జరిగింది.